నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వైబ్రెంట్ విజయ గారు. సో టెక్నిక్స్ ఎన్నో ఫాలో అవుతూ వస్తున్నారు కదా. ఈరోజు ఇప్పుడు మీకోసం ఒక సూపర్ డూపర్ టెక్నిక్ మనీతో ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, ఏ నెంబర్స్ చాలా మంచివి. ఎన్నో వీడియోస్ చూసుంటారు కదా, కన్ఫ్యూజ్ అయిపోయి ఉంటారు కదా, మర్చిపోయి కూడా ఉంటారు కదా. అందుకే ఇప్పుడు కొత్తగా మీకోసం ఆ నోట్స్తో ఏ నెంబర్ నోట్స్ యూస్ చేయాలి, ఎలాంటి నోట్స్తో మనం money అట్రాక్ట్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు విజయ గారి మాటల్లోనే విందాం. నమస్తే విజయ గారు.
హాయ్, నమస్తే ప్రియాంక.
సో నేను చెప్పినట్టుగా ఏ నంబర్ నోట్స్ మనకి ఎక్కువ పవర్తో మనం కావాల్సింది తెచ్చుకోవచ్చు?
Eight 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 triple eight triple eight.
Triple eight. నిజంగా ఇలాంటి సిరీస్లన్నీ వర్కౌట్ అవుతుందా? ఈవెన్ మనం ట్రావెల్ చేసేటప్పుడు కూడా వెహికల్స్ మీద చూస్తూ ఉంటాం. And most of the celebrities they use fancy numbers కదా. సో I I think like ఇంత ఇంత డబ్బులు పెట్టి ఇంత ఫ్యాన్సీ నెంబర్స్ తీసుకోవడం అవసరమా అని అనేసి అని అనుకుంటూ ఉంటాను. Does it really works?
మనతో పాటు మన దేవదూతలు, నేను అలా అన్నప్పుడు దేవుడు మన కోసము దేవదూతల్ని పంపించారు అని చిన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు చెప్పుంటారు కదా.
Right.
So దేవదూతలు మనతో మాట్లాడలేరు. So that is the only thing that they cannot speak to you. అయితే కమ్యూనికేట్ ఎలా అవుతారు? కమ్యూనికేట్ అవ్వడానికి ఈ angel numbers అనేవి పనికొస్తుంది. అంటే ఈ triple eight, triple four, triple three ఇవి చూస్తూ ఉంటాం మనం.
Okay.
చూస్తూ ఉన్నప్పుడు మనం ఒక్కసారి అలా చూసి వదిలేస్తాము. అంటే ఫోకస్ పెడితే చాలా దొరు అంటే నంబర్ ప్లేట్స్లో కనిపిస్తుంది, లేకపోతే ఎక్కడన్నా నేమ్ బోర్డ్లో కనిపిస్తుంది. సో ఈ నంబర్స్ ఒక సంకేతం, అంటే మనతో మన ఏంజల్స్ మాట్లాడుతున్నట్టు ఒక సంకేతం.
ఓకే.
అయితే నోట్లో కూడా, అంటే money ఎనర్జీలో కూడా మనకు ఈ నోట్స్, మీరు ఎప్పుడైనా ఎవరి దగ్గరన్నా నోట్ తీసుకున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసి ఉండరు, నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్స్లో ఇన్ కేస్ సిరీస్లో అంటే త్రీ త్రీగా వచ్చినప్పుడు, అంటే త్రీ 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 కానీ ఎయిట్ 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 కానీ ఫోర్ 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 కానీ అలా వచ్చినప్పుడు ఆ నోట్ని మనము ఇన్ కేస్ ఖర్చు పెట్టడానికి అవసరం రాదు అనుకున్నప్పుడు ఆ నోట్ని మన దగ్గరే just keep it with you. ఎందుకు అంటే పెట్టినప్పుడు ఫియర్తో పెట్టకూడదు. ఫియర్తో పెడితే ఏది ఉండదు. అంటే money అనేది ఒక ఫీమేల్ ఎనర్జీ లాగా కంట్రోల్ చేయకూడదు దాన్ని. ఎప్పుడైనా కంట్రోల్ చేసామంటే మనం వింటామా?
So ఫీమేల్స్ని కంట్రోల్ చేయొద్దు అనేది మీరు చెప్తున్నారు అనమాట. ఇంకో మెసేజ్ కూడా ఇస్తున్నారు ఇందులో.
ఎగ్జాక్ట్లీ.
రైట్
ఫీమేల్ ఎనర్జీని ఎవరు కంట్రోల్ చేస్తే అది చాలా రిపెల్ అవుతుంది. కాబట్టి అదే విధంగా money ఎనర్జీని కూడా ఫీమేల్ ఎనర్జీ కిందే లెక్క పెట్టాలి.
right.
So దాన్ని మనం ఎప్పుడు just keep it keep it అనుకోకూడదు, ఫ్రీ ఫ్లోగా వదిలేయాలి.
Okay
అప్పుడే మన దగ్గరికి రెట్టింపుగా వస్తుంది. అంటే ఎప్పుడైనా బిల్ కట్టేటప్పుడు కూడా బిల్ కట్టగలిగాను కదా, అమ్మో నా వల్ల ఒకరికి బిల్ కట్టగలిగాను అనే ఒక సంతోష భావంతో పంపించినప్పుడు అది మల్టిప్లైగా మన దగ్గరకు వస్తుంది.
ఓకే ఇన్ కేస్ అంటే నాకు అర్థమైంది చెప్తున్నాను. ఇన్ కేస్ మనకి ఒక ఏంజల్ నెంబర్ నోట్ దొరికింది, అది ఖర్చు పెట్టేటప్పుడు బాధపడకూడదు.
ఓకే, నేను వేరే వాళ్ళకి నా హ్యాపీనెస్ షేర్ చేస్తున్నా అని అనుకోవాలి, లేకపోతే వాళ్ళకు కూడా లక్ జరగాలి అని చెప్పేసి మనం అలా విష్ చేసుకొని మనం అనుకుని ఇవ్వాలి అని అంటారు.
ఎగ్జాక్ట్లీ, అంతే, అలా అంతే అంతే అంతే.
రైట్.
సో ఇన్ కేస్ మనం పెట్టాము అంటే మన దగ్గరే పెట్టాము అనుకుంటే ఏం చెప్పాలంటే ఇది నా డ్రీమ్స్ కోసం నేను సేవ్ చేసుకుంటున్నాను అని ఒక మంచి భావంతో పెట్టేసుకోవాలి. అలా పెట్టినప్పుడు మన దగ్గర ఎయిట్ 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 నంబర్ ఉంది అంటే ఎయిట్ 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 అంటేనే ఇన్ఫినిటీకి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఎయిట్ అనగానే అది ఒక ఇన్ఫైనైట్ సింబల్లా కనిపిస్తుంది కాబట్టి దాన్ని అబండెన్స్ అంటారు.
అవును.
ఎయిట్ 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 అని కనిపించింది అంటే మీకు అబండెన్స్ వచ్చే టైం అయ్యింది అనే సంకేతం అనమాట.
ఓకే,
ఏంజిల్ నుంచి వచ్చిన ఒక సంకేతం.
అయితే ఇక్కడ ఒక డౌట్ నాకు. ఇప్పుడు మనం ఒక్క నంబర్స్ నోట్స్ చూస్తే కనుక ఎండింగ్లో హైయెస్ట్ నెంబర్ ఉండాలి అంటారు. అలా హైయెస్ట్ నెంబర్లో టూ డిజిట్స్ ఫ్యాన్సీ నెంబర్స్ ఉన్న టూ డిజిట్స్ సేమ్ ఉన్నా కానీ అది పనికిరాదా? ఓన్లీ త్రీ నెంబర్సే ఉండాలంటారా?
త్రీ నంబర్స్ ఇన్ కేస్ డెఫినెట్గా త్రీ నంబర్స్ అనేదాన్నే మనము ఏంజల్ నంబర్ అంటాము.
డెఫినెట్గా త్రీ numbers ఉండాలి. Okay
వీటితోటే మనకు అట్రాక్షన్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ మనీలో మనకు ఈ angel numbers ఉన్నాయి అంటే దాన్ని మనము అయిన వరకు మన దగ్గరే పెట్టుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
ఇన్ కేస్ ఎవరికైనా ఇస్తున్నాము అంటే విత్ పాజిటివిటీ ఇవ్వండి. సో ప్రియాంక, నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న నోట్లో మీరు చూస్తే three three three.
Oh three, wow
so ఇది this is a symbol. ఇది ఏం చెప్తుంది అంటే నాకు నాతో పాటు నా పూర్వీకుల బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని అర్థం.
wow because వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా అన్నీ మంచిగా ఉన్నట్టే అని అంటారు.
అది
సో ట్రిపుల్ త్రీ నెంబర్ కూడా it's good number అనమాట. రైట్. ఓకే
సో వర్క్షాప్స్ కూడా మీకు ఈ నంబర్స్ ఎలా ఎలా రిప్రజెంట్ చేస్తారు, ఏం రిప్రజెంట్ చేస్తుంది, దీనివల్ల నాకేంటి అనే ఒక డౌట్స్ ఉంటే ఈ వర్క్షాప్లో ఈ నంబర్స్ గురించి కూడా క్లియర్గా క్లారిటీ ఇస్తాను.
ఓకే అండ్ ఎలాంటి నెంబర్స్ ఉండాలి అనేది కూడా చెప్తాను అని అనేసి లాస్ట్ వీడియోలో చెప్పారు మీరు.
అవును
సో ట్రిపుల్ త్రీ నెంబర్ ఎవరి దగ్గరన్నా ఉన్నట్టయితే అది డెఫినెట్గా సేవ్ చేసుకోండి. And you feel lucky that me ancestors మీతో ఉన్నారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ మీతో ఉన్నాయి అని అనేసి మీరు ధైర్యంగా ఉండొచ్చు. రైట్, అంతేనా?
అవును, yes, correct Priyanka.
సో ఫర్దర్గా ఇలాంటి టెక్నిక్స్ తెలుసుకోవాలి, ఇలాంటి నోట్ సీక్రెట్స్ తెలుసుకోవాలి అనుకుంటే వర్క్ షాప్ అటెండ్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు అందజేస్తారు. Thank you విజయ గారు, thank you so much.
Thank you Priyanka, thank you.